నుంచి పరిశీలన చేసి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు అన్ని గ్రామాలలో రేషన్ కార్డ్స్, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు, ఈ నాలుగు స్కీములు కూడా ఆ లీస్టులు కూడా మొత్తము మీ గ్రామ సభలో చదివి ఎవరైతే పేదలు ఉన్నారో ఈ చదివిన లీస్టులో లేకపోయినా పేదలందరూ బతుకు తెరువు కొరకు వలస వెళ్ళినా వాళ్ళు దరఖాస్తు పెట్టుకోవడానికి వీలు లేకపోతే ఈరోజు దరఖాస్తు ఇచ్చుకొని వాళ్ళని గ్రామ సభలో ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ నెలకు వెయ్యి రూపాయల చొప్పున పన్నెండు వేల రూపాయలు ఆత్మీయ ఇందిరమ్మ భరోసా కానీ రైతు భరోసాలో కూడా మీరు ఈ యొక్క గ్రామ సభలో చెక్ చేసుకొని లేకపోతే ఎంట్రీ చేసుకోవాల్సిందిగా తారాపూర్ గ్రామస్తులకు నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఆత్మీయ భరోసా
హలో.
అంటే మనం ఈ ఎన్నికల ముందు భూమి లేని నిరుపేదలకు
చలేరు. చలేరు చలేరు.
ఏదైతే జాబ్ కార్డు ఉండి వంద రోజుల పనికి పోయి రైతు భరోసాల లీస్ట్ లేని పేదవాళ్ళందరికీ నెలకు వెయ్యి రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేలు ఈ నెలలోనే మీరు ఈ లీస్టులు ఫైనల్ అయిపోయినాక జమ చేయడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక రైతు భరోసా లిస్టు ఈ నాలుగు లిస్టులు చదువుతారు. నాలుగు లిస్టులలో అర్హుల లిస్టు ఇంకెవరైనా తప్పిపోయినా మీరు దరఖాస్తు చేసుకోండి, వాళ్ళకు కూడా వెరిఫికేషన్ చేసి అవసరమున్న ఇంది రేషన్ కార్డులు అయితే తారాపూర్లో ఎంతమందికి అయితే అవసరం ఉంటుందో ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇందిరమ్మ ఇండ్లు అసలు లేని బీద బిక్కి కిరాయి కుండి ఏదైతే మరి చాలా ఇబ్బందిగా ఉంటున్నారో వాళ్లకు మొదటిసారి ఇందిరమ్మ ఇండ్లు అవసరం ఉన్నన్ని ఇచ్చి రెండు రాబోయే నాలుగు సంవత్సరాల్లో పూర్తిగా ఇండ్లు కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గ్రామ సభలో అందరిని సద్వినియోగం చేసుకొని మీరు హన్మకొండలో కానీ మీ చుట్టుపక్కల చుట్టాల మార్గంలో పోయినటువంటి వ్యక్తులు కానీ అందరిని సాయంత్రం వరకు పిలిపించుకొని మీరందరూ కూడా దరఖాస్తులు స్వీకరించి ఇందులో ఎంట్రీ చేయండి. ఒకవేళ సాయంత్రం వరకు మిస్ అయినా మీరు రేపు అయినా కూడా గ్రామ సభలు ఎక్కడైతే నడుస్తున్నాయో ఇక్కడ ఉన్నటువంటి అధికారి ఆమెకి రేపైనా దరఖాస్తులు ఇవ్వండి. ప్రభుత్వము స్పష్టంగా నియమ నిబంధనలు పెట్టింది.
అదేవిధంగా వర్ధన్నపేట ఎమ్మెల్యేది కానీ ఇంకో మాజీ ఎమ్మెల్యేది కానీ వీళ్ళు అధికార దాహంతో మన గుట్టలు కొట్టి బడి స్కూళ్ళు అన్ని కూడా రేకులు విని గోడలు బలిగి అనేక సార్లు మీరు రోడ్డు మీద ధర్నా చేస్తే మీతో పాటు కూడా నేను ధర్నా చేశా. చేసి వెంటనే ప్రభుత్వ భూములు ఖాళీ చేయాలి, ఆ క్రషర్లను సీజ్ చేయాలని చెప్పి గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దరఖాస్తు ఇచ్చాను.